గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. ఓ గ్రామంలో సొంత అక్క చెల్లెలు సర్పంచ్ బరిలో ఉన్నారు. దీంతో గెలుపు ఎవరిని వరిస్తుందో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కొంగర గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థులుగా అక్క చెల్లెలు చిట్టూరి రంగమ్మ, మల్లంపూడి కృష్ణకుమారి పోటీ చేస్తున్నారు. వారి ఇద్దరి మధ్య ఏనాడు విభేదాలు లేవని, కలిసిమెలిసి ఉండేవారని గ్రామస్తులు చెబుతున్నారు. కొంగర గ్రామంలో మొత్తం నాలుగు వందల ఓట్లు ఉన్నాయి. కాంగ్రెస్ మద్దతుతో రంగమ్మ సర్పంచ్ పదవికి పోటీ చేస్తుండగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా కృష్ణకుమారి పోటీ చేస్తున్నారు.